Welcome to RL13 News. తెలుగింటి ఆత్మబంధువు, తెలుగువారి కీర్తి పతాకం, శకపురుషుడు అన్న నందమూరి 29వ వర్ధంతి సందర్భంగా గాజువాకలో ఎన్టీఆర్ నిలువెత్తు విగ్రహానికి ఘన నివాళులు, పేదలకు పండ్లు పంపిణీ. గాజువాకలో పార్టీ స్థాపించిన 9 నెలల కాలంలోనే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా సంక్షేమ పాలన అందించి తెలుగువారి కీర్తి పతాక అన్న నందమూరి తారక రామారావు అని బైపిల్లి గాంధీ అన్నారు. జీవీఎంసీ 65వ వార్డు గాజువాక బీసీ రోడ్డు కాకతీయ కూడలిలో వార్డు తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ నిలువెత్తు విగ్రహానికి గజమాలలతో ఘన నివాళులర్పించారు. పేదలకు పండ్లు, రొట్టెలు పంపిణీ నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాల ప్రదాత, టీడీపీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు హయాంలోనే అమలు చేసి పేదలకు కూడు గూడు గుడ్డ ఉండాలని సంకల్పించిన మహానాయకుడు అన్న ఎన్టీఆర్ అని గుర్తు చేశారు. రాజకీయాల్లో యువతకు ప్రాధాన్యత, మహిళలకు సైతం సముచిత గౌరవం కల్పించిన వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన ఆశయాలు స్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో జనరంజకమైన పాలన సాగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో 65వ ఇన్ఛార్జ్ బైపిల్లి గాంధీ, వార్డు ప్రెసిడెంట్ రట్టివాసు, రాష్ట్ర Agnikula Kshatriya welfare and development director Anga Krishna, Singampalli Devudu, మహిళా అధ్యక్షురాలు కాకి స్వరూపరాణి, సమ్మిడి ఉమా, కర్రి కృష్ణ, డి జగదీష్, పంతుల శివ, వెల్లా శివ, యాదగిరి ప్రసాద్, కోరుకొండ మంగ, శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
65 వార్డులో కాకతీయ కుండల వద్ద ఎన్టీ రామారావు గారి యొక్క 29వ వర్ధంతి కార్యక్రమానికి మరి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, డైరెక్టర్లు అందరూ కూడా, తెలుగుదేశం పార్టీ అందరూ కూడా వచ్చి ఎన్టీ రామారావు వర్ధంతి కార్యక్రమం ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి మరి అలాగే పళ్ళు పంపకం చేయడం జరిగింది. మరి గొప్ప విశేషం ఏంటంటే పిలవగాని జనాలు రావడం జరిగింది అన్నగారి వర్ధంతి కార్యక్రమానికి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, మరి గాజువాక శాసనసభలో రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆశీస్సుల మేరకు, ఆయన యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది.
అలాగే మరి రాష్ట్రం అభివృద్ధి బాటలో నడపడానికి గొప్ప విశేషత నందమూరి తారక రామారావు ఆ రోజు పేదవాడికి కూడి గుడ్డ నీడ అనే కార్యక్రమంతో ప్రజలు తెలుగు రాష్ట్రాన్ని గడగడలు ఉడికించే ఆ మహానాయకుడు నందమూరి.
రోజు నందమూరి తారక రామారావు గారు ఏదైతే ఆశయంతో పార్టీని స్థాపించారో ఆ పార్టీ బడుగు బలహీన వర్గాలకి పార్టీ చేరువ అవ్వాలని, ఆ యొక్క ఫలాలు బడుగు వర్గాలకి అందాలని, కట్టుకోవడానికి గుడ్డ, తినడానికి తిండి, ఆ రోజు ఉండడానికి ఇల్లు ఉండాలనే ఒక సంకల్పంతో పార్టీని స్థాపించారు. దాన్ని మరి నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారు. మరి ఈ నియోజకవర్గం పల్లా శ్రీను గారు ఉన్నారంటే ఈరోజు అమర నిరాహార దీక్ష చేసి కూడా స్టీల్ ప్లాంట్ కోసం ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు ప్యాకేజీని రప్పించగలిగారు. ఇది ఏంటంటే తెలుగుదేశం పార్టీని అంటే ప్రజల పక్షాన ఉన్నటువంటి పార్టీ అని చెప్పి మేము గర్వంగా చెప్పుకోవడానికి ఈ పార్టీలో ఉన్నందుకు మాకు చాలా గర్వంగా ఉందని చెప్పుకోవాలి.
నమస్కారం అండి. మరి 65వ వార్డులో ఈరోజు మన నందమూరి తారక రత్న గారి, తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆ రోజు ఆయన సంకల్పం ఏ సంకల్పంతో మొదలు పెట్టారో గాని ఈ రోజుకి కూడా ఆ జెండా అనగానే ఒక ఐఎస్ఐ మార్కు లాగా రెపరెపరెపలాడుతూ ఉంటుందండి.
అమ్మ మంగక్క.
ఒక 5 సంవత్సరాలు కష్టపడ్డాము, ఆ బాధలేంటో తెలుసు. ఆ పెద్ద ఆయన ఆ రోజు ఎంత మంచి మనసుతో స్థాపించారో అంటే ఒక పేద ప్రజలు ఒక దీనిగా నిలబడాలి, ఉండాలి, అందరూ కూడా తిండికి గుడ్డకి ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో పెట్టిన ఈ తెలుగుదేశం పార్టీ ఈ రోజు గత 5 సంవత్సరాల నుండి ఎంత బాధపడుతుందో నిజంగా ఆయన దీవెనలు ఉండబట్టే ఈ రోజు గాజువాక ప్రజలు బయటపడ్డారని అనుకోవచ్చు. ఈ రోజు స్టీల్ ప్లాంట్ అనగా ఇవన్నీ కూడా వాటికి నిధులను తీసుకురావడంలో పల్లా శ్రీనివాసరావు గారి ఒక ముత్యం లాంటి మనిషి కూడా టీడీపీలో ఆయన ఒక స్థానాన్ని స్థాపించుకున్నారు. అలాంటి వ్యక్తులు దొరకడంలో కూడా మన ఎన్టీఆర్ గారి ఆశీస్సులు ఉన్నాయని మేము అనుకుంటున్నాము. అందులో ఆయనతో పాటు మేము కూడా వర్క్ చేయడంలో పనిచేస్తూ, సర్వీస్ చేస్తూ, తెలుగుదేశం పార్టీకి సభ్యత్వాన్ని పెంచుకుంటూ ఇప్పటికీ కూడా చాలా ఆనందంగా ఇప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ తాలూకా నిధులతో ఈ రోజు వర్ధంతిని ఎన్టీఆర్ గారిని ఇంకొక మనస్ఫూర్తిగా మేము తలుచుకుంటూ నివాళులర్పిస్తున్నాం.